దివ్యాంగుల అభ్యున్నతికి పటిష్ట కార్యాచరణ అమలు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని గురువారం కలెక్టరేట్లో నిర్వహించిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల కారణంగా నెల రోజులు ఆలస్యంగా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఇక నూతన మీ సేవా కేంద్రాల ఏర్పాటులో దివ్యాంగులకు ఐదు శాతం అందేలా చూస్తామన్నారు. కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారిణి విజేత, G P T A D M and H O doctor Venumadhav, D M H O E W Samreen, దివ్యాంగ సంఘ ప్రతినిధులు, స్వచ్ఛంద సంఘ సభ్యులు, దివ్యాంగులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనము వివిధ కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇందాక విజేత గారు చెప్పినట్టు వివాహ ప్రోత్సాహకాలు కానివ్వండి, దాంట్లో ఎస్పెషల్ గా బడ్జెట్ ఈసారి పుష్కలంగా మనకి రావడం జరిగింది. స్లాబ్ ఏం లేకుండా కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దివ్యాంగులందరికీ కూడా మనవి ఏంటంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. వాళ్ళందరికీ కూడా ఇన్సెంటివ్ తొందరలోనే మనము సకాలంలో అందించాలని చెప్పి విజేత గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా scholarships, post matric, pre matric, aids and appliances విషయంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తొందరలోనే అవి కూడా సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా నా ముందు మాట్లాడిన వాళ్ళు ప్రజా వారి ప్రతినిధులు ఏడెనిమిది అంశాలు లేవనెత్తారు. ఖచ్చితంగా అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటి కూడా పరిష్కారం దిశగా మనం చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా సదరం సర్టిఫికెట్ ఏదైతే ఉందో అవి అత్యంత పారదర్శకంగా జరగాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తాము. అర్హత లేని ఎవరు ఒక్కరున్నా కానీ దాన్ని మేము అవి అసలు మనం అవన్నీ కూడా యాక్సెప్ట్ చేయము. అటువంటి ఎవరైనా, ఎందుకంటే మనము సదరం అనేది అక్కడ అవసరం ఉన్న వారికి, అర్హత ఉన్న వారికి అందించాలి. ఒక్కరికి లేని వారికి ఇచ్చినా కానీ అది మిగతా వాళ్ళంతా అది కరెక్ట్ కాదు, సరి అయింది కాదు. కాబట్టి ఏవైనా కానీ అట్లా మనం నా దృష్టికి తీసుకురావడంతోనే మనం ఎంక్వైరీ చేసాం. ఎంక్వైరీతోనే చాలా ప్రక్షాళన చేశాం. చేసి ఒక కమిటీ కూడా వేసి ప్రతి సదరం ఏదైతే సర్టిఫికేట్ ఇస్తారో దాని మీద కమిటీ అందులో ర్యాండమ్ గా ఎన్నుకొని అవి మళ్ళీ ఒకసారి రీచెక్ చేస్తే ఏమైనా అనర్హత వచ్చినా, అర్హత ఏమైనా రిజెక్ట్ అయినా ఎక్కడ కూడా దాంట్లో అవకతవకలు కానీ అవినీతికి కానీ అక్కడ ఎటువంటి స్కోప్ లేకుండా అనే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నా. దానికి మీ సహకారం కూడా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా. రెండోది, మన జిల్లాలో ప్రజావాణి నిర్వహిస్తుంటే నా దృష్టికి ఒక సమస్య వచ్చింది. ఒక తల్లి ఒక పది ఈ తొమ్మిది సంవత్సరాల పాపను తీసుకొని వచ్చింది. విజువల్ ఇంపైర్మెంట్ ఉన్నది ఆ పాపకి. సో ఆ పాప ఏ స్కూల్లో కూడా మేము పంపించలేకపోతున్నాం సార్, ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్ మాకు ఎక్కడ లేదని చెప్పి. అది వచ్చిన తర్వాత మన ఖమ్మం జిల్లాలో హెడ్ క్వార్టర్ లో అట్లా ఎంతమంది ఉన్నారని ఐడెంటిఫై చేస్తే చాలా మంది అట్లా విజువల్ ఇంపైర్మెంట్ తో స్కూల్ కి వెళ్లకుండా ఉన్న చిన్నారులు ఉన్నారని తెలిసింది. అది దృష్టిలో పెట్టుకొని ఒక స్కూల్లో మన దగ్గర జెడ్పీ సెంటర్ దగ్గర స్కూల్ ని కూడా స్పెసిఫిక్ గా విజువల్ ఇంపైర్మెంట్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వారికి అందించే విధంగా మనం తయారు చేస్తున్నాం. అది తొందరలోనే అందుబాటులోకి తొందరలోనే ఆ స్కూల్ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఉద్యోగాలు ఇచ్చినాము హైదరాబాద్ జిల్లాలో, అది ఖచ్చితంగా ఖమ్మం జిల్లాలో కూడా చేసి ముందుకు వెళ్తాము. దానికి ఒక కమిటీ లాగా ఏర్పడితే రూల్స్, ఎందుకంటే దాంట్లో చాలా కాంప్లికేటెడ్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంటాయి, అందులో క్లెయిమ్స్ కౌంటర్ క్లెయిమ్స్ ఏమన్నా ఉంటాయి. నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీరు అందరూ కూడా అర్హులైన వాళ్ళు వచ్చే విధంగా మీరు కూడా సహకరించాలి. దాంట్లో మళ్ళీ అబ్జెక్షన్లు పెట్టడం, కోర్టులో పోవడం ఇవన్నీ చేస్తే అందరూ నష్టపోతాం. అదే మనము కరెక్ట్ గా ప్రాసెస్ ప్రకారం అధికారులు ఫాలో అయిన మనం పాటిస్తే ఇవాళ రాకపోయినా వచ్చే బ్యాక్లాగ్ కి మీకు నంబర్ ఉంటుంది. అదే విధంగా చివరగా మొన్న ఈ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన క్రీడా పోటీల్లో రాణించి నైపుణ్యం చాటుకున్నటువంటి ప్రతి ఒక్క విజేతలకి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభినందన తెలియజేస్తున్నా. గెలిచిన వాళ్ళకే కాదు, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు.
మీరందరూ ఓకే అని పిలుస్తాను. అయితే ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు అయితే సంఘ నాయకులు పైకి పిలుద్దాం అనుకుంటున్నా. అయితే ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు సార్. అవే కాకుండా మనకి అందరికీ కూడా ల్యాప్టాప్స్ కూడా మనం అందిస్తున్నాం sir. Four G smart phones కూడా అందిస్తున్నాం సార్. మేము హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తుంది సార్. చాలా మంది ఎన్జిఓస్ కూడా మన దివ్యాంగ పిల్లల కోసం కూడా అన్ని రకాల ఫెసిలిటీ ఉన్నాయి సార్. నేను కూడా రెండు మూడు దివ్యాంగులకి సంబంధించిన పునరావాస కేంద్రాలని దర్శించి దర్శించి సాధించాలనుకుంటారు కాబట్టి మనం కూడా పిహెచ్సి కోటాలో ఉన్న పిల్లలు కూడా ఆ బ్యాక్లాగ్ వేకెన్సీస్ తో ఎప్పుడు మనం జాబ్ నోటిఫికేషన్
నిదర్శనంగా మేము భావిస్తున్నాం సార్. కాబట్టి దయచేసి.
సామినేని భవానీ గారు.
ఈరోజు మన ఖమ్మం జిల్లాలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం.
రిక్రూట్మెంట్ భర్తీ చేస్తామని మీరు మాటిచ్చారు సార్. దయచేసి మీరు ఇది గమనించి ఎక్కడెక్కడైతే వేకెన్సీ ఉన్నాయో మాట్లాడి మేము అప్పుడప్పుడు చైర్మన్ గారితో మాట్లాడుతూనే ఉన్నాము. వారిని కూడా ప్రెజర్ చేస్తున్నాము. మాకు సార్ నేనే స్వయం చేశాను కాబట్టి మీకు ఆ లిస్టు కూడా మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాను సార్. ఇంకొకటి మా యొక్క దివ్యాంగుల యొక్క.
Thank you అండి, thank you so much. ఇప్పటి వరకు మంచిగా సంతోషంగా జరుగుతుంది. అంటే డిస్ట్రిక్ట్ యూత్ అండ్ వెల్ఫేర్ మన ఆఫీసర్ గారి తరఫున వాళ్ళకి మంచి తర్ఫీదు ఇస్తే నిజంగా తమను అడుగుతున్నాను సార్, తమరు కూడా త్వరలోనే ఆ పేర్లు కూడా ఇస్తాము. అయితే మేము
ఏ ఊరు చూసినా చూడకపోయినా దివ్యాంగులు ముప్పై ఐదు కిలోల బియ్యం వస్తే ఏదైతే అంత్యోదయ కార్డులు ఉన్నాయో ఆ కార్డు దివ్యాంగులు కేటాయించే విధంగా.
కూడా అట్లా
Okay madam, thank you sir, thank you madam.
Madam ఒక్క నిమిషం మేడం. దివ్యాంగులు దివ్యాంగులు పెళ్లి చేసుకున్న ఇవ్వటం అనేది ప్రభుత్వం తర్వాత మీ ఆ వంక పెట్టి అర్హులైనటువంటి వాళ్ళకి ఆ వంద శాతం ఉన్న వాళ్ళకి యాభై అన్నం పెట్టడం అనేది ఆ పూటతో అయిపోయింది సార్. జీవనోపాధి కల్పిస్తే తమరి పేరు, ప్రభుత్వం పేరు.
తిరుమల సుకన్య సర్టిఫికేట్ ఇవ్వండి, ఏదో ఒకటి ఇవ్వండి. సార్తో కేక్ కట్ చేశాక అంటే ఒక
Sir, single వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఏమంటున్నారు సార్ హ్యాండిక్యాప్స్?
అరవింద్.
ఐక్యత వర్ధిల్లాలి, దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి, దివ్యాంగుల ఐక్యత.